గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
క్యాడర్కి సంబంధించి కావచ్చు, నాయకులకు సంబంధించి డిస్కషన్ చేసుకుంటున్నారంటే ఈ పొత్తుపై ఎంత ఇంట్రెస్ట్ ఉందో, ఆసక్తి ఎంత ఉందో కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జనసేనకు టీడీపీ నుంచి వచ్చే సీట్లు ఎన్ని, రాష్ట్రంలో ఎన్ని స్థానాల్లో Janasena పోటీ చేయబోతుంది, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం గౌతమ్
సార్. ఒకటే డిస్కషన్, ఎన్ని సీట్లో Janasena పోటీ చేస్తుంది అని. సార్, ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంది? అందరూ అనుకుంటున్నట్టు, చర్చ నడుస్తున్నట్టు ఇరవై నుంచి ముప్పై స్థానాల మధ్య, లేకపోతే డెబ్బై స్థానాల?
అంటే ఈ రెండింటి మధ్య ఉంటాయండి. ఎందుకంటే గౌరవప్రదంగా ఉండాలి. స్నేహధర్మం అంటే ఇచ్చి పుచ్చుకోవాలని. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. ఎందుకంటే కష్టాలున్న పార్టీ పార్టీని Pawan Kalyan గారు అండగా ఉన్నారు. నాయకుడికి జైల్లో ఉన్నప్పుడు యాభై ఐదు రోజులు ఆ క్యాడర్కి ఒక ఉత్తేజం కలిగించాడు. అటువంటిది మనం విజయనగరం సభలో కూడా చూడొచ్చు. Pawan Kalyan గారు సభకు ముందుకు రాను అంటే మళ్ళీ chandrababu నాయుడు గారు వెళ్ళి రెండున్నర గంటలు డిస్కషన్ చేసి ఆయన పిలిచాడు.
అవును,
ఆ పిలుపు మేరకు ఆయన వచ్చాడు. వచ్చినప్పుడే వేదిక మీద ఉన్న పెద్దలు మాట్లాడింది మనం చూస్తే, ఉదాహరణకు లోకేష్ మాట్లాడింది, అన్కండిషనల్గా ఫస్ట్ ఫోన్ చేసింది నాకు Pawan Kalyan గారు అన్న. తర్వాత ఒక భరోసా ఇచ్చాడు, we are with you Lokesh అని చెప్పి అన్నాడు. నేను ఎన్ని జన్మలు ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేను అన్నాడు.
అవును,
ఆ మాట అన్నాడు. క్యాడర్ బాగుంది, ఆరు ఏడు లక్షల మంది వచ్చారు, ఉత్సాహం క్యాడర్లో ఉంది. అన్నీ అనక రెండు రోజుల తర్వాతే ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరని ఒక ఛానల్లో అడిగితే, ఒక యూట్యూబ్ ఛానల్లో అన్డౌటెడ్లీ chandrababu నాయుడు గారు అన్నాడు. Pawan Kalyan గారు కూడా పలు సందర్భాలు చెప్పారు అన్నాడు. ఆ మాట చాలామందికి నచ్చలా. ఎందుకంటే పొత్తు ధర్మం ప్రకారం గౌరవప్రదంగా పోటీ చేద్దాం, Janasena మీరు గెలిపించండి, గౌరవప్రదంగా సీట్లు వస్తే అప్పుడు సీఎం పదవి అడగవచ్చు అని చెప్పి చాలా హోందాగా Pawan Kalyan వ్యవహరిస్తున్నప్పుడు, అదే సమయంలో హోందాగా వ్యవహరించాల్సింది chandrababu నాయుడు గారు కామ్గానే ఉన్నాడు. లోకేష్ బాబు గారు జనరల్ సెక్రటరీ పదవిలో ఉండి ఆ విధంగా మాట్లాడటం అది Janasena కేడర్లో, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో, సామాజిక వర్గాల్లో, సప్రెస్డ్ గ్రూప్స్లో, కాపుల్లో చాలా ఆందోళన కలిగించింది. ఎన్నాళ్ళు పల్లకెళ్ళి మొయ్యాలి వీళ్ళకే అనేది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అన్కండిషనల్గా ఏ పదవి తీసుకోకుండా ఆయన సీఎం చేశాడు కదా సార్. రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ పార్టీ బతకాలంటే, ఈ పార్టీకి సపోర్ట్ కావాలంటే పవర్ షేరింగ్ అనేది కంపల్సరీ కదా.
కానీ లోకేష్ వ్యాఖ్యల తర్వాత చూస్తే రాజకీయాలు కొంచెం డైమెన్షన్ వేరే తీసుకున్నట్టు అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకనొక సందర్భంలో అసలు పొత్తు ఉంటుందన్న చర్చ కూడా జరిగింది. సో ఈ ఈ మేరకు ఎంత అవకాశం ఉండే అవకాశం ఉందంటారు మీరు?
డెఫినెట్గా, ఎందుకంటే ఇది వైసీపీకి ఒక ఆయుధంలాగా ఉపయోగపడింది. లోకేష్ గారు మాట్లాడిన తర్వాత మేము చెప్పాంగా మొదటి నుంచి కరివేపాకులాగా వాడుకుంటాడు, కాపులను తీసుకెళ్లి కమ్మవారి దగ్గర chandrababu నాయుడు దగ్గర తాకట్టు పెడతాడు, రకరకాల మాటలు Pawan Kalyan గారు అన్నారు. కానీ ఎక్కడ ఆయన మాట్లాడాల, పొత్తు ధర్మం ప్రకారం హుందాగా ఉన్నాడు. క్యాడర్ ఎవరు ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి ఇక్కడ? క్యాడర్లో ఏమవుతుంది? పొత్తుల మధ్య ఏమన్నాలో హుందాగా ఉండాలి. మీరు అన్నట్టు ఇందాక ఇది అవతల అధికార పక్షానికి అవకాశం ఇచ్చినట్టే కదా. వీళ్ళిద్దరి మధ్య పొత్తులు చెడగొట్టాలనే కదా. వీళ్ళిద్దరు విడిగా పోటీ చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, నో డౌట్ ఎట్ ఆల్. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళిద్దరు కలిసి సంయుక్తంగా వెళితేనే కార్యక్షేత్రంలో రేపు బీజేపీ కూడా కలిసింది, మూడు పార్టీలు కలిసి వెళ్తేనే అధికారంలో వచ్చే అవకాశం ఉంది, లేకపోతే రాదనమాట. ఈ సిచ్యువేషన్ లోకేష్ గారు ఈ సందర్భంలో ఆయన ఒక రకంగా ఈ పొత్తుని కొద్దిగా డిస్టర్బ్ చేశాడు. ఆయన ఆ మాటలతో అన అట్లా అనకూడదు కదండి.
ఆ మాటలతో.
మనం హుందాగా వ్యవహరించాలి.
యా,
మనం జనరల్ సెక్రటరీ అన్నప్పుడు పార్టీకి ఏ విధంగా ఉండాలి? ఇప్పుడు అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి chandrababu అయినప్పుడు అనుభవం ఉన్న వ్యక్తి Pawan Kalyan కాదా? పన్నెండు సంవత్సరాల నుంచి రాజకీయం చేయలేదా?
జనాలు కోరుకోవట్లేదా?
రేపు మార్చిలో రేపు మార్చికి పది సంవత్సరాలు పూర్తయింది. రెండు వేల పద్నాలుగు నుంచి నిరంతర ప్రజల్లో ఉన్నాడు. రెండు వేల ఎనిమిదిలో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టాడు.
ఎస్,
రెండు వేల తొమ్మిది పదిలో వాళ్ళ అన్నయ్య గారి పార్టీలో ప్రజారాజ్యంలో యువరాజు అధ్యక్షుడిగా చేశాడు. ఏ రోజు పార్టీ కోసం ఉన్నాడు తప్పితే, తన సొంత డబ్బును ఖర్చు పెట్టుకొని పార్టీ నడిపాడే తప్పితే పది పది సంవత్సరాల్లో ఎంత ప్రజల ఉద్యమం కోసం పనిచేశాడు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో కావచ్చు, ఉత్తరాంధ్రలో వాళ్ళ భవన కార్మికుల కోసం కావచ్చు, విశాఖ స్టీల్ కావచ్చు, తర్వాత తీర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు లేవని, తర్వాత ముప్పై వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుంది మద్యంలో అని చెప్పి రోడ్లు, తర్వాత రాజమండ్రి కేంద్రంగా అక్రమంగా బియ్యం రవాణా అవుతుందని చెప్పి ఇవన్నీ ఇవన్నీ టీడీపీకి తెలియవా? బైజూస్ కుంభకోణం, విద్యా కుంభకోణం, లేకపోతే గంజాయి సాగు, ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంటు, ఎక్కడ సమస్య ఉంటే Pawan Kalyan ఎక్కడ ఉన్నాడు? కౌలు రైతులకు సొంత సొంత డబ్బులు ఇచ్చాడు.
అవును.
టీడీపీ చేయాల్సిన పోరాటం కూడా Pawan Kalyan చేశాడు. ఈ పోరాటం కాదా? ఇది అనుభవం కాదా? మరి ఇంకే విధంగా అనుభవం కావాలి ఆయన? అక్కడ ఒక రకంగా అవమానించాడు నాయకుడు అనేది క్యాడర్లో వచ్చేసింది. ఇది తర్వాత జోగి గారితో Pawan Kalyan గారు మాట్లాడటం, లెటర్ రిలీజ్ చేయటం, ఎక్కడ ఇంకా డిసైడ్ చేయలేదు అంటాం. ఈరోజు కూడా టీడీపీ అధికార ప్రతినిధులు కూడా ఇది పొత్తులు నిర్ణయించేది అధికారం chandrababu నాయుడుకి Pawan Kalyan కి ఉంది.
కానీ ఈ ఈ వ్యాఖ్యల్ని ఒక యాంగిల్లో తీసుకుంటే మరొక యాంగిల్లో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి Pawan Kalyan, ఆ విషయం మాట్లాడుతూ ఉంటుంటాం.
అవునండి,
ఇక్కడ సరే, ముఖ్యమంత్రి పీఠం గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి ఇవ్వకపోయినా మెజార్టీ స్థానాల్లో పోటీ చేయాలి, ఆ మేరకు విజయంపై మనం ఎక్కువ ఫోకస్ చేయాలి, పార్టీని పెంచుకోవాలని Pawan Kalyan ఆలోచించి ఒక డెబ్బై స్థానాలు ఆయన తీసుకునే అవకాశాలు ఉన్నాయా పొత్తులో భాగంగా?
అంటే ఆయన డెబ్బై అడగొచ్చు, తప్పులేదు, అడిగే హక్కు ఉంది. నూట డెబ్బై ఐదు డెబ్బై అడగడం తప్పులేదు. కానీ ఇచ్చే అవకాశాలు ఎలా ఉన్నాయి? ఈయన కూడా సర్వే చేయించుకుంటాడు, ఆయన సర్వే చేయించుకుంటాడు.
అవును అవును,
ఆ క్రమంలో గౌరవప్రదంగా ఏ ఏ Pawan Kalyan గారికి ఇమేజ్ మీరన్నట్టు ఆయన చాలా హుందాగా వ్యవహరిస్తున్నాడు పొత్తుల విషయంలో అన్నింటిలో కూడా. ఆయన సీఎం అభ్యర్థికి కావాలి అంటే, రేపు అడగాలి అంటే గౌరవప్రదంగా అరవై యాభై సీట్లు కంపల్సరీ ఇవ్వాల్సిందే.
హండ్రెడ్ పర్సెంట్.
ఇస్తే దాంట్లో నలభై నలభై సీట్లు గెలిచారనుకోండి, డెఫినెట్గా సీఏ సీఎం అడిగే అవకాశం ఉంది. ఇరవై స్థానాలు ఇచ్చి ఏదో పిల్లికి భిక్షం పెట్టినట్టుగా ఏదో ఇరవై స్థానాలు ఇస్తే రేపు ఇరవై స్థానాల్లో గెలిచారనుకోండి, ఇరవై స్థానాలు డెఫినెట్గా Janasena గెలిపిస్తుంది ఇరవై స్థానాల్లో. మరి అదే సమయంలో తక్కువ స్థానాలు ఇచ్చారని Janasena క్యాడర్ టీడీపీకి ఓటేస్తుందంటే ఐదు. అప్పుడు ఉపయోగం ఏంది? టీడీపీకి ఓట్లేరు.
కరెక్టే.
అప్పుడు ఎవరు వస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మీరు ఎక్కువ సీట్లు ఇచ్చి ఎక్కువ జనసేనకి సీట్లు పెంచేదాన్ని బట్టి వైసీపీ గ్రాఫ్ తగ్గిపోయింది సార్. Why జనసేనకి కనుక తగ్గిస్తే వైసీపీ పెరుగుద్ది. ఇక్కడ ఆ ఐదుతో వెళితే కనుక ఆలోచి ఆలోచిస్తే కనుక గౌరవప్రదంగా అరవై కానీ అరవై యాభై మధ్య సీట్లు ఇస్తే డెఫినెట్గా నలభై నలభై ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు కింగ్ ఆర్ కింగ్ మేకర్ అనేది Pawan Kalyan డిసైడ్ చేసుకుంటారు. ఇక్కడ రెండే విషయాలు సార్ గౌతమ్ గారు, ఈ పొత్తు పడవాలి అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, చేతిలో సమయం లేదు.
ఎస్
ఫిబ్రవరిలో నోటిఫికేషను, మార్చిలో ఎలక్షన్స్, ఏప్రిల్లో కొత్త గవర్నమెంట్ ఏర్పడింది.
ఎస్
ఇది జరగాలంటే ఏం చేయాలి? రెండే రెండు విషయాలు. ఒకటి, పొత్తులపై క్లారిటీ ఉండాలి.
ఎస్, అవును.
జోగి గారు చెప్పిన సామాన్య మానవులు కింద స్థాయిలో కోట్లాది మందిలో సప్రెస్ గ్రూప్స్ ప్రతినిధిగా ఎన ఎమర్జ్ అవుతున్నాడు Pawan Kalyan గారు. ఆయన ముఖ్యమంత్రి కావాలని చూసుకుంటున్నారు. వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది కదా. ఒకటే ఒకటి గౌరవప్రదంగా అది అరవై సీట్ల డెబ్బై సీట్ల అనేది డెఫినెట్గా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
రైట్ అండి.
ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ కావచ్చు, పర్సంటేజ్ ఆఫ్ క్యాడర్ని చూసుకొని ఇవ్వాలి. డెబ్బై సీట్లు అట్లయినా ఇవ్వాలి, అట్లా అట్లా ఇవ్వాలి. ఎంపీలు కూడా పది స్థానాలు ఎంపీలు ఇవ్వాలి, అప్పుడే గౌరవప్రదంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రెండోది పవర్ షేరింగ్. పవర్ అనేది రెండున్నర సంవత్సరాలు సీనియర్ కాబట్టి chandrababu నాయుడు గారు టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటాడు. మిగతా two and half years Pawan Kalyan గారు నేర్చుకుంటాడు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేస్తాడు. అప్పుడు క్యాడర్లో కూడా మా మా నాయకుడు కూడా ముఖ్యమంత్రి అయ్యాడని ఉంటారు కదా, ఆ నమ్మకంతో ముందుకెళ్తే డెఫినెట్గా ఈ రెండు ఏదైతే as early as possible announce చేయాల్సిన బాధ్యత chandrababu నాయుడు గారికి ఉంది.
అవును. రైట్.
అప్పుడే క్యాడర్లో క్షేత్రస్థాయిలో janasena టీడీపీ కలిసి ముందుకెళ్తాయి. లేకపోతే ఏదో ఇరవై ఇరవై సీట్లు ఇస్తే క్యాడర్ నమ్మే అవకాశం లేదు.
అవును.
రేపు సైకిల్కి పడవు, గ్లాసు గ్లాసుకు పడితే ఆ అభ్యర్థులు గెలిపించేసుకుంటారు. Pawan Kalyan నిలబడతాడు, టీడీపీ అనేది ఉండదు ఫ్యూచర్లో.
అవును. Yes.
రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా janasena డెఫినెట్గా ముఖ్యమంత్రి ఏ రోజైనా అవుతాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే పొత్తు విడుపులు ఉండాలి, ఇళ్ళ ఇద్దరి మధ్య పవర్ షేరింగ్ ఉండాలి. సీట్ల విషయంలో Pawan Kalyan గారికి క్యాడర్కి ఎటువంటి భంగం కలగకుండా గౌరవప్రదంగా సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత టీడీపీకి chandrababu నాయుడు గారికి ఉంది.
Right right sir, thank you.
Thank you.